నమస్తే, welcome back to Srujana digital space studio. ఈరోజు సోమవారం నవంబర్ 10 ఆఫ్టర్ మార్కెట్ అనాలిసిస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మార్కెట్లో ఏం జరిగిందో ఒకసారి తెలుసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. ఈరోజు మార్కెట్ ఇంకొకసారి సానుకూల ధోరణి కనిపించింది. Nifty, Sensex, bank Nifty, Nifty mid cap అన్నీ కూడా ఈరోజు పెరిగాయి. సెన్సెక్స్ 319 పాయింట్లు పెరిగింది, 83,535 దగ్గర ఉంది. నిఫ్టీ 50 82 పాయింట్లు పెరిగింది, 25,574 వద్ద ఉంది. అలాగే నిఫ్టీ బ్యాంకు 60 పాయింట్లు పెరిగింది, 57,937 దగ్గర ఉంది. అలాగే నిఫ్టీ మిడ్ క్యాప్ కూడా 281 పాయింట్లు పెరిగి 60,124 వద్దకు చేరుకుంది. మార్కెట్ పెరగడానికి ప్రధాన కారణం అంతర్జాతీయంగా ఉన్న పాజిటివ్ న్యూస్లు. అంతేకాకుండా ఈరోజు IT stocks బాగా పెర్ఫామ్ చేశాయి. బజాజ్ ఆటో భాగస్వామ్యాలు కూడా మంచి లాభాలనిచ్చాయి. కానీ ట్రెంట్ కంపెనీ ఫలితాలు Q2 ఫలితాల కారణంగా 5% మార్కెట్ నష్టపోయింది. ప్రస్తుత మార్కెట్లో సుమారు 1800 షేర్లు పెరిగాయి. 1600కు పైగా కంపెనీలు షేర్లు తగ్గాయి. MS pharma, HBL engineering, Lumax Autotech వంటి కంపెనీలు భారీ లాభాలు చూపించి టాప్ గెయినర్స్ గా నిలిచాయి. ఈ రోజు మార్కెట్లు బాగా పెరగడానికి IT రంగం బలమైన పరిణామం చూపించడమే కారణం. ఎందుకంటే మన అంతర్జాతీయ స్టాక్ మార్కెట్లు ఈ రోజు చూసుకుంటే ముగిసిన శుక్రవారం వాల్ స్ట్రీట్ లో చాలా బాగా సానుకూల వాతావరణం కనిపించింది. నాస్డాక్ ఫ్యూచర్ 1% మించి పెరిగింది. ఇందుకు ప్రధాన కారణం అమెరికా సర్కారు షట్ డౌన్ త్వరలో ముగుస్తుందని ఆశ. S&P 500 future సుమారు 0.8% పెరిగింది. నాస్డాక్ 100 ఫ్యూచర్ బాగా పెరిగి 1.3% ఎగబాకింది. డౌ జోన్స్ ఫ్యూచర్లు కూడా అప్ ట్రెండ్ లో ఉన్నాయి. ఈ పెరుగుదలను బట్టి చూస్తే అమెరికా స్టాక్ మార్కెట్లు ఈ రోజు బలంగా ఉత్సాహంగా ప్రారంభమవుతాయని అంచనా. ఈ ఉల్లాసం కేవలం అమెరికా వరకే పరిమితం కాలేదు. యూరప్, ఆసియా మార్కెట్లు కూడా ఈ సానుకూలతను అనుసరిస్తున్నాయి. ఆసియా పసిఫిక్ ప్రాంతం సుమారు 1% పెరుగుదలకు నమోదు చేసింది. ఈ అభివృద్ధి గ్లోబల్ గా ఉన్న పెట్టుబడిదారులందరిలో కూడా కొత్త ఆశను, ఉత్సాహాన్ని రగిలించింది. అన్ని మార్కెట్లు పెరగడానికి ముఖ్య కారణం ఏంటంటే అమెరికా సెనెట్ లో సర్కారు షట్ డౌన్ ముగియడానికి సంబంధించిన ఒక కీలకమైన ఓటింగ్ జరిగింది. ముఖ్యంగా కొంతమంది డెమోక్రటిక్ సెనేటర్లు కూడా మద్దతు పలికారు. ఇది ఆశను మరింత బలోపేతం చేసింది. త్వరలోనే పూర్తిగా షట్ డౌన్ నుంచి బయటపడుతుందని ఆశ. కానీ ఇక్కడే జాగ్రత్త కూడా ఉంది. ఈ బిల్ ఇంకా హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ గుండా వెళ్ళాలి. చివరికి అధ్యక్షుడు సంతకం కూడా కావాలి. అంటే ఇంకా కొంత రాజకీయ చర్చలు, ఒత్తిళ్లు గురవ్వచ్చు. కాబట్టి ఈ విషయంలో మనం ఇంకా కొంత జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. సర్కార్ షట్ డౌన్ ముగిస్తే దాని ఆర్థిక ప్రభావం ఏంటంటే అనేక ముఖ్యమైన సమాచారాలు విడుదలవుతాయి. జాబ్ డేటా, ఇన్ఫ్లేషను సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషను విడుదలవుతుంది. ఫెడరల్ రిజర్వ్ FOMC కూడా ఎప్పుడు వడ్డీ రేట్లు తగ్గిస్తుంది అనే దానిపై మార్కెట్లో ఒక అంచనాకి వస్తుంది. ఈ డేటాలన్నీ కూడా మార్కెట్ ముందుకి లేదా వెనకకి కొత్త దశను చూపించవచ్చు. ఈ రోజు ఇలాంటి సానుకూల వార్తలతో వాల్ స్ట్రీట్ లో బుల్స్ బలమైన మార్కెట్లతో ముందుకు సాగింది. అయితే రాజకీయ అంశాలు పూర్తిగా స్థిరపడలేదు, ఇంకా కొంత జాగ్రత్తతో సహనంతో ఉండడం అవసరం. ఈ రోజు Q2 results చూస్తే బజాజ్ ఫైనాన్స్ 2025 సెప్టెంబర్ 30తో ముగిసిన Q2 నికర లాభం 22% పెరుగుతూ 4875 కోట్లు నమోదు చేసింది. వృద్ధికి కంపెనీ రుణాల డిమాండ్ పోటీగా పెరగడమే ప్రధాన కారణం. మరియు మొత్తం ఆస్తులు 4.62 లక్షల కోట్లు పెరిగాయి. నికర వడ్డీ ఆదాయం సుమారు 10,930 నుంచి 10,970 కోట్లు ఉంది. గత సంవత్సరంతో పోలిస్తే 23 నుంచి 24% వృద్ధి చూపింది. ఈ ఫలితాలు కంపెనీ ఆర్థిక మరియు కార్యకలాపాలు చాలా హెల్దీగా ఉన్నాయని సూచిస్తున్నాయి. ఈ సంవత్సరం పండుగల సీజను కేంద్ర ప్రభుత్వం GST రేట్లు తగ్గించిన తర్వాత వాహన విభాగంలో అద్భుతమైన అమ్మకాలు నమోదయ్యాయి. కేవలం ఈ 42 రోజుల సమయంలో ఒక్క 2 సెకండ్లకు కారు విక్రయం అవుతోంది. రెండు చక్రాల వాహనాల్లో మాత్రం ఒక్క సెకండ్కు 3 టూ వీలర్స్ అమ్ముతున్నారు. దీనికన్నా పెద్ద ఆశ్చర్యం ఏంటంటే ఈ పండగ సీజన్ మొత్తం దేశవ్యాప్తంగా కార్లను, స్పోర్ట్స్ యూటిలిటీ వాహనాలకు, వ్యాన్లను కలిపి 7,67,000 యూనిట్లు అమ్ముడయ్యాయి. అలాగే ద్విచక్ర వాహనాల్లో 40.5 లక్షల వాహనాలు సేల్ అయ్యాయి. ఇవంతా కూడా GST తగ్గింపు చేత వినియోగదారులందరూ కొనుగోలు చేయడం, డీలర్లు వరుసగా తన షోరూములను విస్తరించిన సమయాల్లో సేవలు అందించేందుకు వాళ్ళు ఏకంగా ఎక్స్ట్రా అవర్స్, ఎక్స్టెన్షన్ అవర్స్ కూడా పనిచేసి సేల్స్ బాగా పెరుగుతున్నాయి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా వాహనాల కొనుగోళ్లు పలు కారణాలతో పెరిగాయి. గ్రామీణ ప్రాంతాల్లో విక్రయాల శాతం 42%కి చేరింది. రెండు చక్రాల వాహనాల్లో గ్రామీణ ప్రాంతాల వాటా 61% పైన పెరిగింది. Federation of automobile dealers association అధ్యక్షుడు మాట్లాడుతూ 2025 పండగ సీజన్ భారతీయ ఆటో రిటైల్ రంగానికి ఇదో పెద్ద విజయం అని భారీ రికార్డు నమోదు చేసినట్టు చెప్పారు. ఇది చాలా ఉత్సాహభరితంగా వినియోగదారులు ఎక్కువగా ముందుగానే కొనుగోలు నిర్ణయాలు తీసుకున్నారు. ఈ విధంగా పండగ సీజన్లో GST తగ్గింపుతో మార్కెట్లో కొనుగోలు ఉత్సాహం పెరిగి ఆటో పరిశ్రమలో చారిత్రాత్మక అమ్మకాలు నమోదయ్యాయి.
ఈ సమాచారం కేవలం మీ ప్రయోజనం కోసం మాత్రమే. పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే ముందు దయచేసి మీ సొంత పరిశోధన చేయండి లేదా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. మేము సెబీ రిజిస్టర్ కాదు. Thank you. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.